2012 అక్టోబర్ 9న ధర్మస్థలలోని SDM కాలేజీలో చదువుకుంటున్న 17 సంవత్సరాల సౌజన్య కాలేజ్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా దారుణంగా హత్య చేయబడింది. ఆ నెక్స్ట్ డే అక్టోబర్ 10న ఆమె డెడ్ బాడీ ఆ ఊర్లోనే దొరికింది. అయితే ఈ ఇన్సిడెంట్ 2012లో జరిగింది. అంటే 13 సంవత్సరాల క్రితమే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఎన్ని ఇయర్స్ తర్వాత ఈ కేసు మళ్ళీ ఎందుకు బయటకు వచ్చిందంటే, Sameer MD అనే ఒక యూట్యూబర్ దీనిపైన ఒక వీడియో చేశారు. ఆ వీడియోకి చాలా వ్యూస్ వచ్చాయి. దాంతో మళ్ళీ పెద్ద ఎత్తున నిరసనలు మొదలయ్యాయి. అయితే సౌజన్య కేసులో ఇద్దరు పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్ని పూర్తిగా పాడు చేశారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోర్టు కూడా సూచించింది. అసలు వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో చేసిన మిస్టేక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సౌజన్య బస్ స్టాప్ దగ్గర దిగి ఇంటికి వెళ్తున్నప్పుడు మిస్ అయింది. అయితే ఆ బస్ స్టాప్ దగ్గరే ఒక సీసీ కెమెరా ఉంది. కానీ పోలీసులు ఆ ఫుటేజ్ని సేకరించలేదు. And next day Sowjanya dead body దొరికినప్పుడు వందల మంది అక్కడ గుమిగూడారు. అండ్ పోలీసులు క్రైమ్ సీన్ని సరిగ్గా సెక్యూర్ చేయలేదు. అండ్ వీడియో టేప్ కూడా చేయలేదు. అండ్ పరిసరాల్ని క్షుణ్ణంగా పరిశీలించలేదు. అక్కడ దొరికిన ఒక పేపర్ షీట్ని కూడా ఎగ్జామినేషన్ కోసం తీసుకోలేదు. అండ్ Sowjanya postmortem ఒక డిమ్ లైట్ రూమ్లో చేశారు. కీలకమైన ఎవిడెన్స్ సరిగ్గా సేకరించలేదు. ఆమె ఇంటర్నల్ ఆర్గన్స్ని కూడా పరీక్షల కోసం పంపించలేదు. అయితే ఇవన్నీ ఇలా ఉండగా సంతోష్ రావు అనే వ్యక్తి ఈ హత్య చేశాడని ఒక ముగ్గురు వ్యక్తులు అతని మీద కేసు పెట్టారు. అయితే ఆ ఏరియాలో ఆ ముగ్గురికి చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది. నిజానికి ఆ ముగ్గురే ఆ హత్య వెనుక ఉండవచ్చని సౌజన్య కుటుంబం నమ్మింది. కానీ ఆ ముగ్గురిని పోలీసులు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయలేదు. అయితే సంతోష్ బాడీపై కొన్ని గాయాలున్నాయి. సౌజన్యని హత్య చేస్తున్న టైంలో ఆ గాయాలయ్యాయని ఆ ముగ్గురు వ్యక్తులు సంతోష్ పైన కేసు పెట్టారు. కానీ కోర్టు మాత్రం ఈ ఆధారాలు ఏవి సంతోష్ని దోషిగా నిరూపించడానికి సరిపోవని తేల్చింది. అండ్ సంతోష్పై ఉన్న గాయాలు ఆ ముగ్గురు వ్యక్తులే అతన్ని కొట్టినప్పుడు వచ్చాయని కోర్టు భావించింది. అండ్ సంతోష్ DNA కూడా సౌజన్య చేతులపై లేదా గోళ్లపై దొరకలేదు. అండ్ ఫారెన్సిక్ ఎవిడెన్స్ లేకుండానే పోలీసులు ఈ కథలన్నీ అల్లారని కోర్టుకి అర్థమైంది. సో సంతోష్పై కేసు కోర్టులో నిలబడలేదు. సో అతను 2023లో నిర్దోషిగా విడుదలయ్యాడు. మరి సౌజన్యాన్ని ఎవరు చంపారు? ఆ ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. కోర్టు తప్పు చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. కానీ ఈ రోజు వరకు కూడా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోలీస్ యాక్ట్ ప్రకారం తప్పుడు సాక్ష్యం ఇస్తే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా ఉంటుంది. అండ్ ఎవిడెన్స్ తారుమారు చేసినా లేదా దాచిపెట్టినా కూడా వాళ్ళకి శిక్ష పడాలి. కానీ సౌజన్య కేసులో అలా జరగలేదు. సర్కిల్ ఇన్స్పెక్టర్ భాస్కర్ DSP ర్యాంకుకు ప్రమోట్ అయ్యారు. అండ్ సబ్ ఇన్స్పెక్టర్ యోగేష్ ఒక కిడ్నాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొని సస్పెండ్ కూడా అయ్యాడు. కానీ సౌజన్య కేసులో అతను చేసిన తప్పులకు మాత్రం ఎటువంటి చర్య లేదు. ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి.